నమస్తే మిత్రోం. వరంగల్ kakatiya kala thoranam తెలంగాణ చరిత్రలో దీనికి ప్రత్యేక స్థానం ఉంది. ఈ అద్భుత నిర్మాణం కేవలం ఒక కట్టడం మాత్రమే కాదు, కాకతీయ రాజవంశం ఘన చరిత్ర, కళాత్మక నైపుణ్యం, శిల్పకళా వైభవానికి నిదర్శనం. అంతటి ప్రాధాన్యం గల kakatiya kala thoranam గురించి ఏడు ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. అవి ఏంటో చూద్దాం. ముందుగా Adrishya Vani ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ విలువైన కామెంట్స్ని తెలియజేయండి. వరంగల్ kakatiya kala thoranam పన్నెండవ శతాబ్దంలో కాకతీయ రాజుల కాలంలో నిర్మించారు. ఈ కళాతోరణం వరంగల్ కోటలోని శివాలయానికి ప్రవేశద్వారంగా ఉండేది. కాకతీయ రాజులు తమ శక్తి సామర్థ్యాలను ప్రదర్శించడానికి ఈ అద్భుతాన్ని నిర్మించారు. వరంగల్ కోట నాలుగు దిక్కులా ఉన్న ప్రధాన ద్వారాలను కలుపుతూ గణపతి దేవుడు ఖిల్లా వరంగల్ చుట్టూ పదిహేను మీటర్ల ఎత్తైన రాతి గోడను నిర్మించారు. ఈ గోడపై బురుజులు కూడా ఉన్నాయి. ఈ ద్వారాలను కాకతీయ కళాతోరణాలు, కీర్తితోరణ శిల్పాలుగా పిలుస్తున్నారు. కాకతీయ కళాతోరణాలు కేవలం అలంకారం కోసం చేసిన డిజైన్ కాదు, దాని మీద కాకతీయుల పాలనా వైభవం అంతా పూసగుచ్చినట్టుగా ఉంటుంది. వాళ్ళ ఏలుబడిలో ఏ ఏ అంశాలకు ప్రాధాన్యమిచ్చారో ఈ తోరణాలు తెలియజేస్తాయి. నిలబడ్డ నాలుగు పిల్లర్లు వాళ్ళ పాలనలో ధర్మం నాలుగు పాదాల మీద నడిచిందనడానికి నిదర్శనం. హంసలు, మొసళ్ళు, పద్మాలు, మొకలు తలకిందులుగా వేలాడినట్టుండే తామెర మొగ్గల వంటి ఆకృతులు, ఇలా ఎన్నో అంశాల కలబోత వరంగల్ కాకతీయ కళాతోరణాలు. ఈ శిల్పాలు కాకతీయ శిల్పుల కళా నైపుణ్యానికి నిదర్శనం. కాకతీయుల ధైర్య సాహసాలకు నిదర్శనంగా ఈ కళాతోరణాలు నిలుస్తాయి. ఢిల్లీ సుల్తానులపై కాకతీయ సేనలు చేసిన యుద్ధం గురించి గొడిశాలలో ఉన్న కాకతీయుల కళాతోరణం తెలుపుతోంది. ఈ కళాతోరణాలను వాస్తుశాస్త్రం ప్రకారం నిర్మించారని చరిత్ర చెబుతోంది. నాలుగు స్తంభాలు, రెండు వైపులా రెండేసి స్తంభాలు ఉన్నాయి. ఇది కాకతీయుల వాస్తు జ్ఞానానికి నిదర్శనం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత అధికారిక చిహ్నంగా కాకతీయ కళాతోరణాన్ని ప్రకటించారు. ఇది తెలంగాణ రాష్ట్ర చరిత్ర, సంస్కృతికి ప్రతీక. వరంగల్ kakatiya kala thoranam ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న చారిత్రక నిర్మాణాలలో ఇది ఒకటిగా నిలుస్తోంది. kakatiya kala thoranam ప్రధాన భాగాన్ని ఒకే రాతితో నిర్మించారు. ఈ కళాతోరణంపై అనేక శిల్పాలు, శాసనాలు ఉన్నాయి. kakatiya kala thoranam తెలంగాణ ప్రజల గర్వం. వరంగల్ kakatiya kala thoranam చూడటానికి వచ్చే ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుంది. ఇది చరిత్ర, కళ, వాస్తుశాస్త్రాల అద్భుత కలయిక.